నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు డాక్టర్ బొమ్మెర స్టాలిన్, ఉస్మానియా యూనివర్సిటీ. నేను ప్రస్తుతం
ఇప్పుడు చాలా డౌట్. ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం congress పార్టీ వస్తుంది. ఎందుకంటే గతంలో నవీనన్న గారు ఆల్రెడీ ఎంఐఎం పోటీ చేసినప్పుడు నలభై ఒక్క వేల కంటే ఎక్కువ చిల్లరగా ఓట్లు వచ్చినడం జరిగింది. ఇప్పుడు అదే ఎంఐఎం పోటీ చేయట్లేదు కాబట్టి congress పార్టీకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల మెజార్టీతో నవీనన్న గెలుస్తారని చెప్పేసి అనుకుంటున్నాం.
ఇక్కడ ఆల్రెడీ మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు గెలిచారు కదా, వాళ్ళని కాదని సార్ congress పార్టీ గెలుస్తుంది నమ్మకం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఎందుకంటే గోపీనాథ్ గారు గతంలో టీడీపీలో ఉండే, టీడీపీ నుంచి తర్వాత బీఆర్ఎస్కి వచ్చిన తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే అప్పుడు కూడా మరి గతంలో మీకు మీకు తెలుసు, మరి తెలంగాణ ప్రభుత్వము పది సంవత్సరాల పరిపాలనలో ఎంత అవినీతి జరిగిందో మీకు అందరికీ తెలుసు. అంటారా నీళ్లు నిధులు నియామకాలనే ఉద్దేశం ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అందరం కూడా మరి తెలంగాణ కోసం పోరాడి పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయినారు. మరి దాని ఫలితంగా తెలంగాణ వచ్చినాక పది సంవత్సరాల్లో ఒక్క నోటిఫికేషన్ లేకుండా ఉన్నటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఒక రింగింగ్ చేసి మొత్తం మాల్ ప్రాక్టీస్ చేసి జరగడం జరిగింది. కాబట్టి అందుకోసమే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఓడగొట్టి ఇప్పుడు congress ప్రభుత్వం వచ్చింది. ప్రజాపాలనలో ప్రతి విద్యార్థికి కానీ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా గతం కంటే డబుల్ బెడ్రూమ్ కూడా కాదు, ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు గ్రామాల్లో అందరికీ అందినాయి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు congress వైపు ఉన్నారు కాబట్టి కాంగ్రెసే వస్తుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఎంత మెజారిటీతో రావచ్చు అన్న?
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి పరిస్థితి బట్టి గతంలో రెండు వేల ఇరవై మూడులో ఈ నియోజకవర్గంలో నలభై ఎనిమిది పాయింట్ ఎనభై రెండు శాతం ఓటు పోలైనాయి. బై ఎలక్షన్లో దగ్గర దగ్గర అరవై శాతం పోలైతాయని చెప్పి అనుకుంటున్నాము. అరవై శాతం పోలైతే మాత్రము నవీనన్న గారికి కంపల్సరిగా యాభై వేల మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఓకే, thank you అన్న.
Okay, right.
మీరు?